కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని ముఖ్యంగా కరీంనగర్ రైల్వే స్టేషన్ కొత్తపల్లి రైల్వే స్టేషన్ కరీంనగర్ ఆర్ఓబి దాంతోపాటు కమలాపూర్లోని మండలంలోని ఉప్పల్ ఆర్ఓబి వీటికి సంబంధించి ఈరోజు జిల్లా కలెక్టరేట్లో అందరి అధికారులతో ఒక సమీక్ష నిర్వహించడం జరిగింది దానిలో పనులు జరుగుతున్న తీరు విషయంలో కొన్ని కొన్ని పనులు చేస్తున్న ఆలస్యం విషయంలో కూడా చాలా రెండు గంటల పాటు డిస్కషన్ చేయడం జరిగింది అన్ని శాఖల అధికారులు కలవడం వలన దాదాపు నైన్టీ నైన్ పర్సెంట్ అన్ని సమస్యలకు పరిష్కారం దొరికింది కానీ ఈ చిన్న చిన్న సమస్యల పరిష్కారం కోసమే ఈరోజు అధికారులందరు కూర్చొని మాట్లాడడం జరిగింది టైం ప్రకారము ఈ పనులను పూర్తి చేసే ప్రయత్నం చేయాలని చెప్పి అధికారులను కూడా సూచించడం జరిగింది తప్పకుండా వాళ్ళు సహకరిస్తాం టైం లోపల ఈ పనులు పూర్తి చేస్తామని కూడా చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది ముఖ్యంగా కరీంనగర్ రైల్వే స్టేషన్ దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అమృత్ భారత్ స్కీమ్ దీని ద్వారా ఆదర్శ రైల్వే స్టేషన్లను నిర్మించాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నిర్ణయించిన తర్వాత దేశవ్యాప్తంగా పదమూడు వందల యాబై రైల్వే స్టేషన్లను ఈ అమృత్ భారత్ స్కీమ్ కింద ఆదర్శ రైల్వే స్టేషన్గా తీర్చిదిద్దామని చెప్పి నిర్ణయించడం జరిగింది దానిలో భాగంగానే కరీంనగర్ రైల్వే స్టేషన్ కూడా ఆ రోజు నా విజ్ఞప్తి మేరకు కేంద్ర ప్రభుత్వము రైల్వే శాఖ మంత్రి గారు కరీంనగర్ రైల్వే స్టేషన్ కూడా ఈ ఆదర్శ రైల్వే స్టేషన్ గా తీర్చిదిద్దాల్సిందని చెప్పి మా రిక్వెస్ట్ మేరకు వారు దాన్ని చేర్చడం జరిగింది ఆ రోజు వారు కృతజ్ఞత చెప్పడం దానిలో భాగంగా ఈ టర్మినల్ స్టేషన్ గా దీన్ని తీర్చిదిద్దడానికి కరీంనగర్ రైల్వే స్టేషన్ తీర్చిదిద్దడానికి ఇవాళ అన్ని ఏర్పాటు కూడా పూర్తి కావడం జరుగుతున్నది దాదాపు డెబ్బై శాతం పనులు పూర్తి అయిపోయినాయి ఇంకో ఇరవై శాతం పనులు ఇంకా పూర్తి కావాల్సినది ఈ రైల్వే స్టేషన్ను మార్చి లోపలనే మార్చినే ప్రారంభించాలని చెప్పి ఆ లక్ష్యం పెట్టుకుని ఈరోజు అధికారులు చాలా సీరియస్ గా పనిచేస్తున్నారు నిజంగా రైల్వే శాఖ అధికారులను నేను ఈ సందర్భంగా పూర్తి అభినందిస్తున్నా ఈ రైల్వే స్టేషన్ సంబంధించి పనులన్నీ చాలా సీరియస్ గా చేస్తున్నారు చాలా క్వాలిటీతో చేస్తున్నారు పనులు దాంతో పాటు మార్చి లోపల కంప్లీట్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు ముందుగా రైల్వే స్టేషన్ సంబంధించి ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ప్రాజెక్ట్ ప్రారంభమైంది దాని తర్వాత ప్లాట్ఫామ్స్ ఇవన్నీ చేయాలని చెప్పి నలబై నాలుగు కోట్లతో నలబై ఐదు కోట్లతో ఈ రైల్వే స్టేషన్ పూర్తి ఆధునీకరణ ఎస్టేటర్ గాని లిఫ్ట్ సిస్టమ్ గాని ఫుడ్ ఓవర్ బ్రిడ్జ్ గాని సోలార్ పవర్ ప్రాజెక్ట్ పవర్ ప్లాంట్స్ కానీ దాంతోపాటు ఫుడ్ ఫుడ్ కోర్స్ కానీ దివ్యాంగులు కూడా ఏ ఇబ్బంది కాకుండా ఏ ఇబ్బంది కాకుండా అన్ని సకల సౌకర్యాలతో ఒక మోడర్న్ రైల్వే స్టేషన్ గా దీన్ని తీర్చిదిద్దడానికి ఇవాళ పూర్తి ప్రయత్నాలు జరుగుతున్నాయి దాదాపు పనులు పూర్తి అయిపోయినాయి మార్చుకు దీన్ని ప్రారంభిస్తాం దీంతో పాటు కొత్తపల్లి రైల్వే స్టేషన్ ఇది టెర్మినల్ రైల్వే స్టేషన్ చేయడం వలన గూడ్స్ సంబంధించి ఇట్లా ప్రయాణికులకు ఇబ్బంది వస్తున్నది దాంతోపాటు ఇక్కడ లేబర్ కు ఇబ్బంది వస్తున్నది దీన్ని దృష్టిలో ఉంచుకుని కొత్తపల్లి మనోహరాబాద్ అయితే రైల్వే లైన్ అవుతుందో దానిలో భాగంగా కొత్తపల్లి రైల్వే స్టేషన్ కూడా అరవై కోట్ల రూపాయలతో ఆధునీకరించాలని చెప్పి అక్కడ పనులు దాదాపు పూర్తి గూడ్స్ సంబంధించి మెటీరియల్ మొత్తం అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అక్కడి నుంచి చేయడానికి ప్లాన్ నడుస్తున్నది దాన్ని కూడా అరవై కోట్లతో అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం దాంతోపాటు ఆరోబి కరీంనగర్ ఆరోబి మొదట రాష్ట ప్రభుత్వానికి ఒక వాటా ఎనభై కోట్లు కేంద్ర ప్రభుత్వం వాటా ఇరవై కోట్ల రూపాయలతో ఈ కరీంనగర్ తీవ్రపల్లి ఆరోబి నిర్మాణాన్ని ప్రారంభించడం చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ఆరోబి లేకపోవడం వలన రైలు గేటు పట్టబడ ఇబ్బంది వస్తుందని చెప్పి ఆ బాధను గుర్తించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం స్పందించి ఆరోబికి ఆమోదం తెలిపింది ఇరవై కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయడం జరిగింది దురసవశ అప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు ఇవ్వాల్సిన ఎనబై కోట్ల రూపాయలను ఇవ్వకపోవడం వలన సహకరించకపోవడం వలన ఆ పనులు మొత్తం ఆరోబి మొత్తం పెండింగ్ లో ఉంటాయి ఇటువంటి పరిస్థితుల్లో ప్రజల ప్రభుత్వం ఇబ్బంది దృష్టించుకుని ఆ మధ్యలోనే కేంద్ర ప్రభుత్వం సేతుబంధన్ స్కీమ్ను కొత్తగా ప్రారంభించింది కాబట్టి ఈ సేతుబంధన్ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పూర్తి హండ్రెడ్ పర్సెంట్ నిధులు కేంద్ర ప్రభుత్వమే విడుదల చేస్తుంది కాబట్టి అప్పుడు మంత్రి గారిని నితిన్ గడ్కర్ గారిని రిక్వెస్ట్ చేసిన తర్వాత రాష్ట ప్రభుత్వం సహకరిస్తలేదు రాష్ట ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి వాటా ఇస్తలేదు కాబట్టి ప్రజలు ఇబ్బందులు తెలిపిన తర్వాత వారు దానికి అంగీకరించి కరీంనగర్ తీవ్రోళ్లపల్లిలో చెప్పి ఆరోపణలు కూడా సేతుబంధన్ స్కీమ్ లో యాడ్ చేయడం వలన నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు కేంద్రమే వంద శాతం నిధులు విడుదల చేసింది అందుకే పనులు నడుస్తా ఉన్నాయి ఇక్కడ ఇబ్బంది ఏంటంటే ఇక్కడ ఇబ్బంది కాని కొత్తపల్లి మనహరాబాద్ లైన్ లేడు కావడానికి ఇబ్బంది ఏంటంటే ల్యాండ్ ఎక్వేషన్ భూ సేకరణ విషయంలో చాలా ఇబ్బందులు రావడం వలన దానికి రాష్ట ప్రభుత్వం సహకరించకపోవడం వలన ఏ ప్రభుత్వం ఉన్నా సహకరించకపోవడం వలన వాళ్ళ ఇబ్బందులు వస్తా ఉన్నాయి ఎందుకు లేట్ అవుతుంది ఇంకా పనులు అయితే లేవు అని చెప్తా అంటే రాష్ట ప్రభుత్వాలు సహకరించాలి కేంద్ర పనులు చేసే అభివృద్ధి పనులకు రాష్ట ప్రభుత్వాలు సహకరిస్తే పనులు చక్కచక్క సాగితే ప్రజలకు ఇబ్బందులు కురేవారు కానీ భూ సేకరణ విషయంలో ఏ ప్రాజెక్ట్ వచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు భూ సేకరణ విషయంలో సహకరిస్తారు భూ సేకరణ రాష్ట్ర ప్రభుత్వాలే భూ సేకరణ చేయాల్సింది కాబట్టి ఇక్కడ ఆరోపిేకరణకు సంబంధించి ఇబ్బందులు రావడం వలన ఇలా ఆరోపి పనులు కొంచెం లేట్ గా నడుస్తున్న విషయం వాస్తవం ఇంకా సిక్స్ మంత్స్ లోపల ఈ నూట యాబై నాలుగు కోట్ల రూపాయలతో ప్రారంభించినటువంటి ఆరోపిని వన్ సైడ్ ల్యాండ్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నాం వాళ్ళ అధికారులు కూడా అధికారులు కూడా జరిగింది కాంట్రాక్టర్ గారి కూడా కోరడం జరిగింది ఆరు నెలల లోపల ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా వన్ సైడ్ ల్యాండ్ అనేది పూర్తి చేస్తాం ఆరోపి ప్రజలు సులుగా పోయడానికి వీలుగా మళ్ళీ దాని తర్వాత ఇంకో సిక్స్ మంత్స్ లోపల మిగతా సెకండ్ లెర్ కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి అక్కడ ఆ తార్ రోడ్ సంబంధించి ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అప్పుడు రాష్ట ప్రభుత్వంతో మాట్లాడి ముప్పై ఆరు లక్షల రూపాయలను మనం శాంక్షన్ చేయించడం జరిగింది ఆ ముప్పై ఆరు లక్షల రూపాయలతో వెంటనే రోడ్డు నిర్మాణం కూడా పూర్తి అయిపోయింది కానీ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా అంటే ఆరోపి సిక్స్ మంత్స్ లోపల ఒక లైన్ ఒక వన్ సైడ్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నాం ఈ ఆరోబికి సంబంధించి ఇవాళ ఉప్పల్ సంబంధించి ఆరు విషయంలో ఆలస్యమైన విషయం వాస్తవం నేను గతంలో కూడా ఉప్పలు దాని సంబంధించి యాబై నాలుగు కోట్ల రూపాయలతో ఆరోబి ప్రారంభించడం రెండు వేల పదహారులో ప్రారంభించడం రెండు వేల పంతొమ్మిది క్లియర్ కావాలి పడి కానీ ఇప్పటి కూడా పనులు ఇంకా నడుస్తూ ఉన్నాయి మధ్యలో పనులు ఆపేసారు నేను ఎన్నికలకు ముందు రివ్యూ చేసిన తర్వాత అప్పుడు తిరిగి పనులు ప్రారంభమైనాయి కాబట్టి దాన్ని కూడా సిక్స్ మంత్స్ లోపల పూర్తి చేస్తామని చెప్పి ఉప్పల్ ఆరోబి సంబంధించి కూడా నుంచి మా కార్యకర్తలు చాలా మంది కమలాపూర్ నుంచి కూడా వచ్చేది చాలా మంది కార్యకర్తలు సిక్స్ మంత్స్ లోపల ఉప్పల్ సంబంధించి మేము పూర్తి చేస్తామని చెప్పి అధికారులను చేయాలని చెప్పి అధికారులు ఆదేశం జరిగింది తప్పకుండా ఉప్పల్ కూడా చాలా మంది ప్రజలు ఇబ్బంది పడ్డారు చాలా సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు ప్రజల ఇబ్బంది దృష్టితో దాని మీద సీరియస్గా రివ్యూ చేయడం జరిగింది ఉప్పల రైల్వే స్టేషన్ ఉప్పల సంబంధించి అధికారులను కూడా ఆదేశించడం జరిగింది చాలా సీరియస్ గా ఆదేశించడం జరిగింది సిక్స్ మంత్స్ లోపల ఉప్పల ఆరోపిణలు కూడా యాభై నాలుగు కోట్లతో ఉన్నటువంటి ఉప్పల కూడా పూర్తి చేస్తామని చెప్పి అధికారులు హామీ ఇవ్వడం జరిగింది ఆరు నెలల లోపల ఉప్పల ఆరోపిణీలు కూడా పూర్తి చేస్తాం దాంతోపాటు కొత్తపల్లి మనోహరాబాద్ కొత్తపల్లి మనోహరాబాద్ కొత్త రైల్వే లైన్ మనం ఆలోచించ గతంలో ప్రభుత్వాలు ఏ ప్రాజెక్టు ప్రారంభించినా కూడా అది వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ అయితే కేవలం యాభై కోట్లు రిలీజ్ ఒక బడ్జెట్లో మొత్తం పేపర్లో టీవీలలో హెడ్ లైన్స్ బ్రేకింగ్ మళ్ళా నెక్స్ట్ కు మళ్ళా యాభై కోట్లు ఈ వెయ్యి కోట్లు ఇస్తరికే పారపడుతుంది కాబట్టి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఏదైతే ప్రాజెక్టు ప్రారంభించిందో దానికి పూర్తి స్థాయి బడ్జెట్ ఇచ్చేవారు కూడా కొత్త ప్రాజెక్టు ప్రారంభించలేరు పూర్తి స్థాయి బడ్జెట్ కేటాయిస్తున్నారు ఎక్కడ ఇబ్బంది కాకుండా వాళ్ళ కొత్తపల్లి మనోహరాబాదు నూట యాభై ఒక్క కిలోమీటర్లు అది దాదాపు ఫస్ట్ పదకొండు వందల అరవై కోట్ల రూపాయలతో ప్రారంభించినటువంటి ప్రాజెక్టును అంచనాలు తిరిగి సవరించిన తర్వాత రెండు వేల ఎనిమిది వందల యాబై రెండు వేల ఎనిమిది వందల యాబై కోట్లకు అంచనా సవరించి ఇవాళ ప్రాజెక్టు నిర్మాణం అని ఆ రైల్వే లైన్ ప్రారంభించడం ఇప్పటికే పద్నాలుగు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేయాలండి అక్కడ కూడా ఇబ్బంది ఏంటంటే భూ సేకరణ ఇబ్బంది సిరిసిల్ల గానీ కొత్తపల్లి మనోహరకు సంబంధించి సిరిసిల గాని కరీంనగర్ జిల్లాలో ఈ భూ సేకరణకు సంబంధించి జిల్లా అధికారుల భావం కష్టపడి ఆ ప్రతిపాదనలన్నీ రాష్ట ప్రభుత్వం పంపారు దాదాపు నూట ఇరవై కోట్ల రూపాయలు ప్రతిపాదన పంపారు కానీ రాష్ట ప్రభుత్వం మాత్రం సహకరించలేదు గత ప్రభుత్వం సహకరించలేదు ఈ ప్రభుత్వం సహకరించలేదు భూ సేకరణ సంబంధించి మధ్యలో ఫారెస్ట్ ల్యాండ్ ఉండే అది క్లియర్ అయిపోయింది క్లియర్ అయిపోతుంది అది కూడా కానీ మిగతా ల్యాండ్ విషయంలో భూ సేకరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదు ఇలా పనులు లతలక్క కొనసాగుతున్నాయి కొత్తపల్లి మనోహరాబాద్ ఇవాళ మొన్న కూడా మొన్న గత బడ్జెట్ లో కూడా మూడు వందల యాభై కోట్లు రిలీజ్ చేశారు త్రీ ఫిఫ్టీ కోర్స్ ఉన్న బడ్జెట్ రిలీజ్ చేస్తాం ఈ సంవత్సరం బడ్జెట్ లో మరి మిగతా బడ్జెట్ కూడా రిలీజ్ చేయడం సిద్ధంగా ఉండం మనం కానీ పనులు అనుకున్న స్థాయిలో జరగకపోవడం వలన ఇబ్బంది వస్తూ ఉన్నది ఇలా సిద్దిపేట సిద్దిపేట వరకు దాదాపు క్లియర్ అయిపోయింది మిగతా కూడా ఒక లక్ష్యం నేర్చుకోవడం వాళ్ళు పనిచేసే ప్రయత్నం చేస్తున్నారు ఈ కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వేలను చాలా ముఖ్యమైనటువంటి విషయం ఎందుకంటే మెదక్ సిద్దిపేట రాజన్న సిరిసిల్ల జిల్లా కరీంనగర్ ఈ నాలుగు జిల్లాలకు సంబంధించిన రైల్వేలైన్ ఇది ఏవైతే వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలు ఈ రైల్వే రైల్వే నిర్మాణం వల్ల కొత్త రైల్వేలైన్ నిర్మాణం వల్ల ఆ ప్రాంతాలు అభివృద్ది చెందే అవకాశం ఉంటుంది కొత్త రైలు నిర్మాణం అవుతుంది దాంతోపాటు మెయిన్ ఎక్స్ప్రెస్ కూడా ఈ ప్రాంతాన్ని పోయేటువంటి అవకాశం ఉంది ఇంకా ముఖ్యంగా సికింద్రాబాద్ కాజీకోట్ సికింద్రాబాద్ రైల్వేలకు సంబంధించి ఎప్పుడన్నా చిన్న చిన్న అవంతరాంతలు వస్తాయి చిన్న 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 ఇబ్బందులు కానీ పెద్ద ఇబ్బందులు కానీ వస్తే న్యూఢిల్లీ పోయే రైల్వే లైన్ కూడా దీని ద్వారా డైవర్ట్ చేసే అవకాశం ఉండదు పోయే అవకాశం ఉన్నది ఎక్కడ అవాంతరాలు జరగకుండా ఎక్కడ రాకపోకలకు ఇబ్బంది కాకుండా ఉండేటువంటి అవకాశం దీని ద్వారా ఉంది పాటు మానేరు బ్రిడ్జ్ మీద మానేరు మీద బ్రిడ్జ్ వస్తున్నది రైల్వే లైన్ చాలా ఇంపార్టెంట్ అది ఈ రైల్వే స్టేషన్ ఈ కొత్తపల్లి మనోహరాబాద్ రైల్వే స్టేషన్ నిర్మాణంలో మానేరు వాగు మీద బ్రిడ్జ్ వస్తున్నది ఒకటి ఆ బ్రిడ్జ్ నిర్మాణం వల్ల కూడా నిరంతరం రైళ్లను రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంది కానీ కొత్తపల్లి మనహరాబాద్ సంబంధించి రైల్వే లైన్ కూడా అది రెండు ఇరవై ఏడు టార్గెట్ కానీ దానికంటే ముందే వెంట వెంటనే పనులు పూర్తి అని చెప్పి అధికారులు సిద్దంగా ఉన్నారు కానీ రాష్ట ప్రభుత్వము ఎంత సహకరిస్తే అంత కేంద్ర ప్రభుత్వము కానీ రైల్వే అధికారులు కానీ ఉత్సాహంగా పనిచేయడానికి సిద్దంగా ఉన్నారు కాబట్టి ఈ రోజు ఈ రైల్వే సంబంధించి అన్ని విషయాల మీద ఈరోజు సమీక్ష నిర్వహించడం జరిగింది తప్పకుండా ఫిబ్రవరిలో మల్లటిని ఎక్కడ ఉరిపెడకుండా కరీంనగర్ రైల్వే స్టేషన్ విషయంలో గాని కొత్తపల్లి రైల్వే స్టేషన్ విషయంలో గాని కరీంనగర్ ఆర్ఓపి కానీ ఉప్పల ఆర్ఓపి గాని కొత్తపల్లి మనోహరాబాద్ రైలు నిర్మాణ విషయంలో గాని తప్పకుండా వాళ్ళు ఎప్పుడప్పుడు రివ్యూ చేస్తామంట ఎప్పుడప్పుడు అధికారులు మాట్లాడుతున్నా మళ్ళీ మాట్లాడుతున్నా ఉంటా త్వరతగతిన టార్గెట్ ప్రకారము మన లక్ష్యం ప్రకారము ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా మేము చేసే ప్రయత్నం చేస్తున్నాం ఈ కరీంనగర్ రైల్వే స్టేషన్ మీరు చూసిన గతంలో టాయిలెట్స్ లేవు వేటి రూమ్స్ సరిగున్నాయి కనీసం ఏ చిన్న సౌకర్యాలు లేకుండా ఎత్తగా ఉండడం మీ అందరికీ తెలుసు కరీంనగర్ ప్రజలకు తెలుసు ఈ రైల్వే స్టేషన్ ప్రతి ఒక్కరు తెలుసు అటువంటి రైల్వే స్టేషన్ ఒక మోడల్ రైల్వే స్టేషన్ గా ఒక ఆదర్శ రైల్వే స్టేషన్ గా ఒక టర్మినల్ లాగా తయారు చేసి ఇలా హంగు ఆర్పాటలతో ఇవాళ మనం చేస్తున్న విషయం మనం చూడాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఇంకా అందంగా తీర్చిద్దే ప్రయత్నం చేస్తున్నాం మీరు అడిగిన ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏదో అంత ముందు కసి ఉండే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉందనుకోండి అయితే ఇద్దరు వస్తుంది రాష్ట్ర ముఖ్యమంత్రి కేటీఆర్ డౌట్ వస్తున్నది ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి పడుకుంటే డొట్టపి ముఖ్యమంత్రి అంటాడు ఒక ముఖ్యమంత్రి కూడా సన్నాసి అంటారు ఒక ముఖ్యమంత్రి చాత ముఖ్యమంత్రి అంటే కూడా ముఖ్యమంత్రి పడుతున్నట్టు ఇద్దరు మధ్య అండర్స్టాండింగ్ ఏంది రాష్ట ముఖ్యమంత్రికును కేసీఆర్ గారు కేసీఆర్ కుటుంబానికి మధ్యన అంతర్గత ఒప్పందం ఏంది ఏదో ఉన్నావు ఇద్దరి మధ్య నన్ను చూడండి అందరు చూడండి గదు చూడండి అచ్చే పీకే అలా అరెస్ట్ చేస్తారా చాలా డౌట్ ఎప్పటికీ లొట్ట పీసు కేసు అంటే ఇవాళ మీరు తప్పు చేయకుంటే చూస్తే బీఆర్ఎస్ పార్టీ చూస్తే నమ్మస్తుంది వాళ్ళ చెల్లమైనప్పుడు గిట్నే దేశభక్తురాలు దేశం కోసం స్వాతంత్రత కోసం ఫైట్ చేసి ప్రజల కోసం ఫైట్ చేసి పోతే అంటూ పోయినట్టు పోయిన స్వాగత మాలకుడు ఈయన పోయిన అరెస్ట్ చేస్తాట మొత్తం తెలంగాణ ఎందుకు అందరి బీఆర్ఎస్ పార్టీ విజ్ఞప్తి చేస్తున్నా మీ నాయకుడు ప్రజా సమస్య మీద ఓతలేడు స్వాతంత్ర సమర కాదే ప్రజా సమస్య కొట్లా నాయకుడు కాదు ఆ విషయంలో జీలు అవినీతి ఆరోపణలు జీలు ఆయన సమర్థిస్తే మీరు కూడా అవినీతి పర్లేకపోతారు బుద్ధిపడతా ఫ్యూచర్ లో నేను కూడా అదే అవినీతి పనులు సమర్థిస్తా ఆరోపణలు వచ్చినప్పుడు ఊకే బీఆర్ఎస్ డే కడిగిన ఉత్తిలక బయటకెత్తాం కడిగిన ఉత్తిలక బయటకెళ్ళక మాట్లాడు ఇప్పుడు కనీసము దాని మీద మాట్లాడే ముందు ఇవాళ నువ్వు కనీసం కేబినెట్ అనుమతి లేకుండా అన్ని కోట్ల రూపాయలు ఏ విధంగా చెల్లిస్తావు ఎవరైనా చెల్లించినావు ఇంత ప్లాన్ ప్రకారం అంటే ప్రజల దృష్టి మళ్లించడానికి వీళ్ళు నీతివంతులుగా చెప్పుకోవడానికి వీళ్ళంత ప్లాన్ చేస్తున్నారు కేసీఆర్ కుటుంబం అంటేనే అవినీతి కుటుంబం ఇది అది ఇంకా బయటకు వస్తాయి ఇంకా బయటకు వస్తాయి ఏడు వందల కోట్ల లాభాలు వచ్చినాయి లాభాలు ఎట్లా వచ్చినాయి లాభాలు చెప్పాడు అది పరిస్థితి లాభాలు చూపెట్టు ఏడు వందల కోట్ల రూపాయల లాభాలు చూపెట్టు లెక్క చూపెట్టు ఏడు వందల కోట్ల రూపాయలు ఎక్కడ లాభాలు వచ్చినాయో నువ్వు చూపెట్టి అలా ప్రజలు వివరించు ఏ ఉండే పైసలు అవి ఎవరికి ఇచ్చినావు ఏడు వందల కోట్ల రూపాయలు దుబ్బిపోదాం ప్లాన్ చేసిండు ఏడు వందల కోట్ల రూపాయలు దుబ్బిపోదామని ప్లాన్ చేసిండు ఇలా మళ్ళీ ఏం చెప్తుండే ఏడు వందల ఐదు అది కుదరలే కాబట్టి ఇప్పుడు ఏడు వందల కోట్ల లాభం వచ్చింది మళ్ళీ మళ్ళీ దానికి ఒక వక్ర భాష వక్రభాషి చెప్తుండ నీ పర్సనల్ అకౌంట్ అదేమన్నా అంటే పర్సనల్ అకౌంట్ అని తాత తాజా జాగిరని అయ్యే జాగిరా ఇవ్వడానికి అరే నువ్వు క్యాబినెట్ ఆమోదం లేకుండా ఎట్లా నువ్వు ఏది ఎవరితో ఇస్తావా అంత ఆతుర్త చేసే వచ్చింది అరే ఫీజు పైసలు ఇవ్వవు అంత ఆతృత ఇవ్వాలి కదా ఆరోగ్యశ్రీ పైసలు ఎందుకు ఇవ్వలే అప్పుడు రైతులకు మీ చెక్కులు ఇచ్చిన కదా అంత ఆతృతతోని రైతులకు ఎందుకు చెక్కులు ఇవ్వాలి రైతులకు ఎందుకు బోనస్ ఇవ్వాలి రైతులకు రుణాఫ్ చేయడానికి అంత ఆతు సంతకాలు ఇవ్వట్లే క్యాబినెట్ ఆమోదం లేకుండా రైతులకు రుణాఫ్ చేసి కదా నువ్వు నువ్వు చేయాలనుకుంటే ఎందుకు చెయ్యాలి ఫీజు రైతులకు అప్పుడు ఆమోదం కూడా ఇవ్వాలి ఎందుకు ఇవ్వలే దానిలో అంత ఆతృత ఏంది అంటున్నా అంత ఆత్తుత కేబినెట్ ఆమోదం లేకుండా ఇవ్వడానికి ఆతుత ఏంది ఎంత లాభాన్ని అర్థించింది స్వలాభాన్ని అర్జించి నువ్వు ఉత్సాహం చూపడ్డావు దానివల్ల కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే కాంగ్రెస్ కు నువ్వు మళ్ళా ఇప్పుడు కేసీఆర్ మళ్ళా ఢిల్లీ పోతాడు ఢిల్లీ పంపిస్తాడు ఎందుకంటే డ్రగ్స్ కేసుల కేసీఆర్ కుటుంబం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోలేదు ఎందుకంటే ఢిల్లీ పోయి కప్పం ముట్టే పచ్చరు కేసీఆర్ కుటుంబం ఒక నాయకుడు వాడుకోవడానికి చేసి రాపా నెక్స్ట్ ఫామ్ హౌస్ కేసు అయింది ఫామ్ హౌస్ కేసులో మళ్ళీ అరెస్ట్ చేస్తారనుకున్నారు ఇదే ముఖ్యమంత్రి గారు మాట్లాడారు కేసీఆర్ కొడుకుద ఉంది అని చెప్పి ఇదే ముఖ్యమంత్రి గారు మాట్లాడారు మళ్ళీ ఏం చేసారు పోయి ఓ రెండు రోజులు మొత్తం బ్రేకింగ్ లు షేకింగ్ మొత్తం రెండు రోజులు టీవీలు మొత్తం అంటే ఏమైంది లొట్ట పీస్ అయింది అది లొట్ట పీసు కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది లొట్ట పీసు బీఆర్ఎస్ పార్టీ మీద అప్పుడేమైంది మళ్ళా కేసీఆర్ వేసాడు కేంద్ర నాయకత్వం వంటిడు మళ్ళీ ఏమప్ప ఏర్పించిండో ఎవరు కలిసిండు మళ్ళీ కొత్త రెడ్డి వంటిండు మళ్ళా అప్ప అది పోయింది ధరని కేసు ఏమైంది మళ్ళీ ఇంకోటి వంటిడు మళ్ళీ కప్పం అయిపోయిండు ధరని కేసు లోడికి పోయింది కాళేశ్వరం ఏమైంది మళ్ళా పట్టిండు మళ్ళీ ఢిల్లీ పోయి కేసీఆర్ అనే వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆయన దళకెళ్ళూడ కదా ఇవి ఉన్న సుద్ధుల బాబా వెళ్ళండి ఫస్ట్ ఈ పిట్ట బాంబూ ఫస్ట్ ఇదే వెళ్తా అదే వెళ్తుంది ఈ బాంబూరు వెళ్తాం బాబు దీపావళి అయిపోయింది దసరా అయిపోయింది దీపావళి అయిపోయింది ఇలా వైకుండా కాదశి ఇది అయిపోతుంది ఇక సంక్రాంతి వస్తున్నది సంక్రాంతి అయిపోతుంది ఇక ఇప్పుడు ఏదో ఒకటైతే ఇది సంగతి చూస్తాం గ్యారంటీ చూస్తాం ఒకటన్నాం మేం బాధపడము మీ కుటుంబం యొక్క అవినీతి బయటపడమే భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన అప్పుడు అది అందరి మనుషులు కలిసి వేసింది అది అది అనుకోకుండా ఒక సంఘటన దాని ఇప్పటికే అక్కడ రాష్ట ముఖ్యమంత్రి గారు గాని అక్కడ ఉప ముఖ్యమంత్రి గారు కానీ అక్కడ టీటీడీ బోర్డు మెంబర్ అయిన బాల ప్రకాష్ రెడ్డి గారు కానీ వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతాల్లో పర్యటించారు ప్రజలకు మన చెప్పారు రాష్ట ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్గా దాని మీద స్పందించారు అధికారులకు కూడా వార్నింగ్ కూడా జరిగింది తప్పకుండా విచారణ జరుగుతుంది కాబట్టి అది జరగడానికి సంఘటన జరిగింది కాబట్టి ఇంకోసారి సంఘటన జరగకుండా చూసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుందా టీటీడీ బోర్డు కూడా చేస్తున్నది కాబట్టి అక్కడ ప్రమాదం గురైన వాళ్ళందరూ కూడా ఉన్నత న్యాయమైనటువంటి చికిత్స అందజేస్తున్నారు కాబట్టి అది జరగడానికి సంఘటన జరిగింది అది అది భద్రత అంటే దాని మీద కంపల్సరీ చర్యలు తీసుకున్నారు చర్యలు తీసుకున్నారు కొన్ని కొన్ని కమ్యూనికేషన్ గ్యాబ్లో జరిగిన వాస్తవం చాలా పెద్ద సంఘటన అంతమంది చనిపోవడం అంటే మామూలు విషయం కాదు పేదలు చేసిపోయారు అలా చర్యలు తీసుకుంటూ స్టార్ట్ వేసారు కాబట్టి ఇంకా ఎటువంటి జరగకుండా మనం ప్రయత్నం చేస్తారు వాళ్ళు అంటే ప్యాసింజర్స్ యొక్క డిమాండ్ బట్టి రైల్వే నష్టపోకుండా ఉండడానికి మాత్రమే రైల్వే ప్రయత్నం చేస్తుంటుంది ఆ స్థాయిలో ప్యాసింజర్స్ వచ్చి రైల్వే నష్టపడకుండా ఉండే ఉంటే రెండు రోజులు కాదు మూడు రోజులతో కూడా కూడా నడిపే ఉంటాయి కాబట్టి రెండు రోజులు సరిపడా ప్యాసింజర్ రెండుసార్లు తిరిగి సరిపడా ప్యాసింజర్స్ వస్తారు కాబట్టి రెండుసార్లు నడుపుతున్నాం ప్రజల నుంచి డిమాండ్ వరితే వచ్చే ప్రయత్నం చేస్తే ఇంకో కూడా నడుపుతుంది అనిపించలేదు రైల్వే లాభాలు నడవడానికి ప్రయత్నం చేస్తాం ఉండడానికి ప్రయత్నం చేస్తాం ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ సంబంధించి రైల్వే బడ్జెట్ లో ఏ మేరకు మీరు అవకాశం ఉంది ఇప్పటివరకు చేసినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కొనసాగాలి ఈ వీటిని ఆపే ప్రసక్తి లేదు ఇవి పనులు చకచక సాగే విధంగా బడ్జెట్ లో ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము ప్రయత్నం చేస్తున్నాం ఇబ్బందులు రాకుండా ఊరుస్తాం ధన్యవాదాలు అసన్పర్తి కరీంనగర్ రైలు నిర్మాణం సంబంధించి నిన్న మంత్రి గారు కూడా కలవడం జరిగింది కాబట్టి ఈ కొన్ని పాత ప్రాజెక్టులు ఉన్నాయి కాబట్టి వాటిని పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం అతి త్వరలో దాన్ని కూడా ప్రకటన చేస్తాను కూడా రైల్వే విషయంలో హామీ ఇచ్చారు అది హామీ ఇవ్వడం జరిగింది మంచిగా